హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ పెసరపప్పు ముద్దకూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ, సింపుల్ ప్రాసెస్. ఈ కాలీఫ్లవర్ పెసరపప్పు తీగూర కోసం ముందుగా చిన్న మసాలా అనేది తయారు చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ బియ్యం, చిన్న దాల్చిన చెక్క ఒకటి, రెండు లవంగాలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ మసాలా అనేది నెల్లూరు స్పెషల్ అండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులోకి ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి కూడా గ్రైండ్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను ముందే వేసి. ఇవన్నీ గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయాక ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. దీంట్లోకి రెండు మీడియం సైజు టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టమాటాలు కొద్దిగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఇలా పూర్తిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పది నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. దాంతోపాటుగా కాలీఫ్లవర్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో కాసేపు ఉంచి అలా తీసేసానండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, one teaspoon full teaspoon దాకా కారం అనేది వేస్తున్నాను. మనం ముందు మసాలా వేసుకున్నాం కదా, నేను వేయించుకున్నాం కదా, అందులో దాల్చిన చెక్క, లవంగాలు వేసాము. ఆ స్పైస్ సరిపోతుందండి. మీకు ఇంకా కొంచెం కారం కావాలి అనుకుంటే ఇంకొక పావు టీ స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఆవిరి మీద ఉడకనివ్వండి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూస్తున్నారు కదా, కొద్దిగా వాటర్ అనేది వచ్చి కొద్దిగా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్టుగా ఒకటి లేదా ఒకటిన్నర కప్పు దాకా నీళ్లు పోసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుంది, అలాగే కాలీఫ్లవర్ కూడా ఉడికిపోతుందండి. పది నిమిషాలకి మనకి పప్పు అనేది ఉడికిందో లేదో చెక్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పు ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవనవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ చేత్తో నలిపితే నలిగిపోతుంది.
మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, బియ్యము, కొంచెం లవంగాలు పొడి ఉంది కదా, ఆ పొడి వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులో ఈ మసాలానే అండి హైలైట్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే కంపల్సరీ వస్తుంది మీకు. తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా రెండు మూడు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీ రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.